హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియోలో అయితే కిచెన్లో deep cleaning పెట్టుకున్నానండి. నేను ఏ విధంగా చేసుకుంటాను, నా వర్క్స్ ఎలా సర్దుకుంటాను అనేది చూపిస్తూ పాత రోజుల్లోని కొన్ని జ్ఞాపకాలను కూడా మీతో గుర్తు చేసుకుంటాను ఈ వీడియో ద్వారా. పెద్ద పండుగ రాబోతుంది కదా, అదేనండి సంక్రాంతి. మాకు సంక్రాంతి పెద్ద పండుగ అనమాట. అందుకే మామూలుగా వాడుకగా పెద్ద పండుగ అని పిలుచుకుంటాం మేము. ఈ పండుగకి ఏంటంటే మామూలుగా అన్ని పండుగలకి జస్ట్ బూజులు దులుపుకోవడం, ఏదో ఫ్యాన్లు కిటికీలు ఇలాంటివి దులుపుకోవడం కాకుండా ఈ సంక్రాంతికి కంపల్సరిగా డీప్గా మొత్తం ఎన్ని మన దగ్గర గిన్నెలు అవన్నీ కబోర్డ్స్లో ఉంటాయో అవన్నీ కంపల్సరిగా అన్నీ తోమి సర్దుకుంటాం ఫస్ట్ నుంచి ఆనవాయితీ అనమాట అది. ఇక ఇవాళ అయితే ఆ వర్క్ పెట్టుకున్నాను. ముందైతే ఒక్కొక్క కబోర్డ్లో అవన్నీ తీసేసి ఆ లోపలున్న దుమ్మంతా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. మామూలుగా అయితే చాలా పెద్ద గిన్నెలు అంటే అవసరం మేరకే నేను కింద ఉండేలాగా పెట్టుకున్నాను సర్దుకునేటప్పుడే. మిగిలినవన్నీ పైన సెల్ఫ్స్లో ఉంచేసాను అనమాట. మరీ ఎక్కువగా మనం ఎప్పుడైనా భోజనాలు ఇలా పెట్టుకుంటాం కదా స్వాములకి, అలాగా అలాంటప్పుడు దించుకునేలాగా పైన పెట్టేస్తున్నాను అనమాట. కింద ఎక్కువగా ఉంచుకోలేదు. మరీ ఎక్కువ ఉంటే కూడా ఇలా క్లీనింగ్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకనేసి కొన్ని ఉంచుకున్నాను కాబట్టి మరీ ఎక్కువ కష్టంగా అనిపించదు అనమాట. ఇప్పుడు ఈ బ్రష్ చేట చూస్తున్నారు కదా, ఇది డీమార్ట్లో తెచ్చుకున్నాను. చాలా ఉపయోగకరంగా ఉందండి అది మాత్రం. ఇంకా ఈ షీట్స్ వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాను. మళ్ళీ మనం వేసే ముందర ఒకసారి వాష్ చేసి చక్కగా ఆరిపోయాక వేసుకుంటే బాగుంటాయి ఇవి. ఇంకా న్యూస్ పేపర్లు అవి కాకుండా అంటే చెదులు వస్తాయి కదా కబోర్డ్స్లో వేస్తే, అందుకని అనమాట. ఒక్కసారి కొనుక్కొని పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు వస్తాయి అవి. ఇలా కొన్ని కొన్ని ఇట్లా కడిగేసుకొని ఆరబెట్టుకుంటా ఉన్నాను. పెద్దగా ఎక్కువ గిన్నెలు లేకపోయినా కొంచెం కష్టంగానే అనిపించింది ఆ రోజు. అప్పుడైతే అండి ఇల్లులు కూడా స్లాబ్ ఉండే ఇల్లులు చాలా తక్కువ కదా పాత రోజుల్లో.
రేకుల ఇల్లులు ఎక్కువగా ఉండేది, లేదంటే పూరి గుడిసెలు. ఇంకా చుట్టూతా చెక్కలతో కొట్టించుకొని ఉండేవాళ్ళు. వాటిపైన ఒక లైన్ అంతా ఇత్తడి సామాను ఉంటాయి కదా, అవి ఉండేది. పెద్ద పెద్ద దబర్లు, తెల్ల దబర్లు, సిల్వర్వి, ఇంకా స్టీల్ సామాన్లు బోలెడని ఉండేదండి. నాకు బాగా గుర్తు, అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అట్లా రేకులకి ఒక ఇనప రాడ్డు హ్యాంగ్ చేసి పెట్టుండేదనమాట. సైజుల వారీగా టిఫిన్లు ఉండేది. అంటే పొలంలోకి అన్నం ఎత్తుకో వెళ్ళాలంటే, అంటే ఒక్కొక్క రోజు వర్కర్స్ వచ్చిన దాన్ని బట్టి అన్నం పంపించేవాళ్ళు. చాలా పెద్ద టిఫిన్ల నుంచి చిన్న టిఫిన్ల వరకు ఉండేది. పెద్ద పెద్ద దబర్లు, గిన్నెలు, డబ్బాలు, బోల్డన్ని సామాన్లు ఉండేదన్నమాట. అయితే ఈ పండక్కి మొత్తం తీసి బయటేసి తోమేవాళ్ళు. మా జేజి బాగా హెల్ప్ చేసేది అమ్మకి. అయితే పిల్లలకి ఏంటంటే, మాకందరికి వర్క్ ఏంటంటే వాళ్ళు తోమన్నీ అక్కడ పెడతా ఉంటే మేము ఒక పెద్ద కాటన్ క్లాత్ ఏదన్నా లుంగీలు ఇలాంటివి పెట్టుకొని చక్కగా తుడిచేసి ఆ నులక మంచాల మీద లేదంటే గోడల మీద ఆరబెట్టేవాళ్ళము. ఈలోగా నాన్న వాళ్ళు లోపలంతా బూజులంతా దులిపేవాళ్ళు అనమాట. ఎక్కువగా వాళ్ళు ఈ అంత ఎక్కువ ఇప్పుడంటే మనకి ఖాళీగా ఉంటున్నాం కాబట్టి ఎప్పటికప్పుడు అంత బూజులు పేరుకునే అంత ఉండట్లేదు. మంత్లీ వన్స్ అలా చేసుకుంటున్నాము, ఏదో పండగ సందర్భంలో తుడుచుకుంటున్నాము. అప్పట్లో వాళ్ళకి అస్సలు అంత తీరికలు ఉండేవి కాదు కదా. సో ఇంక ఇలాంటప్పుడు పెట్టుకునేవాళ్ళు అనమాట. అదిగాక సంక్రాంతి టైంకి ఏంటంటే పంటలన్నీ చేతికొచ్చేసి కొంచెం ఫ్రీ అయ్యి ఉండేవాళ్ళు అనమాట వాళ్ళు. ఆ టైంలో ఇవన్నీ చేసుకునేవాళ్ళు అనమాట. ఇక్కడ ఇవన్నీ తీసుకొని పెట్టుకుంటా ఉన్నాను. పప్పులన్నీ కూడా తెచ్చి ఉండి కూడా పోసుకోలేదు, ఒకేసారి ఇవి వాష్ చేసుకొని పోసుకుందాంలే అనేసి ఆ సామాన్లు ఉన్నాయి తెచ్చుకొని పక్కన పెట్టేసి ఉన్నాను.
ఇవి చెల్లి ఒకసారి మన ఇంటికి వచ్చినప్పుడు కుల్ఫీ ఆర్డర్ చేసింది అనమాట పిల్లలకి. చాలా బాగా క్యూట్గా ఉండేసరికి పడే మనసు రాలేదు, అలాగే అట్టు పెట్టాను. వీటిని ఏదన్నా చిన్న డిజైన్ లాగా వేసి పైన మొక్కల మధ్యలో పెడదాము అనుకుంటున్నా. చేసినప్పుడు ఈసారి చూపిస్తాను. భలే బాగున్నాయి కదా బుజ్జిగా.
ఇక్కడ పైన కొంచెం ఇబ్బందిగా అనిపించింది, హైట్గా లేకపోతే ఇంక ఈ బూజు కర్రతో దులుపుకుంటున్నాను. పెద్దగా ఏం బూజులు ఉండవులే, నీట్గానే, అంటే కబోర్డ్స్ క్లోజ్గా ఉంటాయి కదా, పెద్దగా ఏం దుమ్ము ఉండదనమాట. ఇవన్నీ తీసేసుకొని ఈ డబ్బాల్లో ఉన్నవన్నీ ఇంకా వేరే గిన్నెల్లోకి మార్చేసుకొని ఇంకా షింకులో పెట్టేసుకుంటా ఉన్నాను వీటిని. కొంచెం కొంచెం మిగిలిన్నాయి వీటిల్లో.
ఇది డ్రై ఫ్రూట్ పొడి చేశాను కదా లాస్ట్ టైం బాబుకి వీడియోలో పెట్టున్నాను. ఇది ఇంట్లో పాప కోసం ఉంచున్నాను. ఇది మాత్రం ఉంటే మనం ఇంకా హార్లిక్స్లని అవి ఏం అవసరం లేదండి, చాలా మంచిది, హెల్దీ. ఒక్కసారి ఓపిక చేసుకొని మనం డబ్బాలో చేసి పెట్టుకుంటే ఒక దాదాపు మనకి నెల పాటు వస్తుంది అనమాట. మళ్ళీ అయిపోయింది, చెయ్యాలి నెక్స్ట్ మళ్ళీ తీసుకొచ్చి.
ఇక్కడైతే గిన్నెలన్నీ ఏ కబోర్డ్లో ఆ కబోర్డ్లు తోమిని తోమినట్టు ఒకసారి నీట్గా తుడిచేసుకొని ఆరబెట్టుకొని బాక్సులన్నీ సర్దేసుకుంటా ఉన్నాను. ముందు రోజు రాము వచ్చి ఫ్యాన్లు, కిటికీలు ఇవన్నీ తుడిచిచ్చేసి వెళ్ళాడు. వీటికి కూడా వచ్చి చేస్తారు కానీ నాకేంటంటే ఇవన్నీ ఒకేసారి వేసేసుకొని ఆ బాక్సులు మూతలు అస్సలు అర్థం కాదండి, అంతా గందరగోళం అయిపోతాయి. చివరికి నేనే విసుగుపడాల్సి వస్తుంది అనమాట. అంటే సర్దుకోవడం మనమే సర్దుకోవాలి కదా, ఎక్కడ ఏం పెట్టుకోవాలి అనేది. అటు వాళ్ళు వచ్చున్నా సరే వర్క్ ఉంటుంది నాకు, ఇంకా అందుకని నేను వీటికి పెట్టుకోను ఎప్పుడు. ఏ కబోర్డ్లో ఆ కబోర్డ్లో నేనే తీసుకుంటూ కొంచెం నిదానంగా చేసుకుంటాను. ముందు రోజు అయితే కిందంతా చేసేసుకున్నాను, బాండళ్ళు, టిఫిన్లు ఇవన్నీ సర్ది పెట్టుకున్నాను. అది వీడియో తీయలేదనమాట. ఇదంతా నెక్స్ట్ డే చేసుకున్నాను. ఈరోజు కూడా ఈ కారాలు, ఉప్పుల డబ్బాలు కూడా తీయలేదు, టైం సరిపోలేదు, శక్తి సరిపోలేదు అనమాట. ఇక ఇక్కడైతే ఈ పప్పులన్నీ పోసేసుకొని బాగా ఆరిపోయాక ఇక్కడ సర్దుకుంటా ఉన్నాను. అయితే అప్పుడు విషయాలు చెప్తున్నాను కదా, అయితే బూజులు ఇలాంటివన్నీ నాన్న వాళ్ళు అంతా శుభ్రం చేయించేవాళ్ళు. ఇంకా అమ్మ అంతా కడిగేసుకుంటూ వచ్చేసి మళ్ళీ చెక్కల మీద అన్నీ సర్దుకునేది. ఇత్తడి సామాన్లు ఉంటాయని చెప్పాను కదండి, అవి పెద్ద పెద్ద గంగాళాలు, ఇత్తడి బిందులు, రాగి బిందులు ఇవి కూడా ఉండేది. అవన్నీ ఒక అర కేజీ పైన చింతపండు నానబెట్టి తెల్లగా రుద్దేవాళ్ళు, అసలు మిలమిలా మెరిసిపోయేటట్టు. ఇంకా వాటన్నిటిని నీట్గా సర్దుకునేవాళ్ళు ఆ చెక్కల పైన. మామూలుగా ఇప్పుడు మనం అంటే కాస్త ఫ్రీగా ఉంటున్నాం కాబట్టి అంత పట్టేంత వరకు ఉంచుకోకుండా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. అప్పట్లో వాళ్ళకి అస్సలు తీరికలు ఉండేవి కాదండి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎంత వర్క్ చేసేవాళ్ళు, అసలు ఎప్పుడు తీరిగ్గా కూర్చొని ప్రశాంతంగా వాళ్ళు కాసేపు ఆరాంగా అట్లా రిలాక్స్ అయింది నేను చూసి ఎరగను అసలు.
పొద్దున్నే చీకటితో లేసేవాళ్ళు. ఇంక లేచిన దగ్గర నుంచి పెద్ద మెట్లు ఉండేవి కదా, పేడకళ్ళాపులు చల్లుకోవాలి. ఇంకా ఇంట్లో పై పనులన్నీ చేసుకొని మళ్ళీ ఖచ్చితంగా పాడి ఉండేది ప్రతి ఇంటికి. ఇంకా బర్రెలు, ఆవులు, ఎద్దులు ఇవన్నీ ఉండేవి అనమాట. పొలం దగ్గర ఎంత వర్క్ ఉంటుందో నాన్న వాళ్ళకి, ఇంట్లో ఆడవాళ్ళకి కూడా అంతే వర్క్ ఉండేది. అప్పట్లో ట్రాక్టర్స్ ఇవి కూడా లేవు కదా, ఇంకా ఖచ్చితంగా ఎద్దుల పైన ఆధారపడేవాళ్ళు అనమాట పొలం దున్నాలన్న అన్నిటికీ. సో ఎక్కువ వర్క్ ఉండేదన్నమాట. అక్కడ వాటి వాటికి అన్నీ చేయాలి కదా, వాటికి పెట్టే ఫుడ్ కానీ ఇంకా అవన్నీ చాలా వర్క్లు ఉంటాయి. అక్కడ క్లీన్ చేసుకోవడం, పేడలు ఎత్తడం అన్నీ ఉండేవి. అవన్నీ చేసి మళ్ళీ పొలాల్లోకి అన్నం వండి పంపించేవాళ్ళు. అయితే ఈ పండగకి ఏంటంటే పంట చేతికి వచ్చేసి కాస్త ఫ్రీ అయి ఉండేవాళ్ళు అనమాట అప్పట్లో. ఇప్పుడంటే కాలంతో పాటుగా వాతావరణంలో మార్పులు కూడా వచ్చేసాయి, వర్షాలు కూడా తారుమారయ్యాయి. ఇప్పుడు ప్రజెంటు మన పొలంలో వరి నాటున్నాము, నాట్లు వేసున్నాము. అప్పుడేంటంటే ఈ టైంకి అయిపోయి ఉండేది. అందుకని వాళ్ళు దీన్ని ఒక పెద్ద పండుగలాగా మూడు రోజుల పాటు బాగా జరుపుకునేవాళ్ళు. ఇంకా పేద ధనిక తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా కొత్త బట్టలు కొనుక్కుంటారు ఈ పండగకి. ఇప్పుడు కూడా అలాగే అన్ చేసుకుంటూ ఉన్నారు. కాకపోతే అప్పుడు ఉన్న సందడి అవన్నీ లేవులేండి ఇప్పుడు పల్లెల్లో కూడా. కాస్త సిటీస్లో, టౌన్లో ఉన్నట్టు అయిపోయింది అక్కడ కూడా ఇప్పుడు. అలా ఉండేదన్నమాట అప్పుడు. ఇక్కడ చూసారు కదా, ఈ గంటలు స్పూన్లు పెట్టిన దగ్గర అడుగున కూడా షీట్లు వేసుకో ఉన్నాను. అలా వేసుకుంటే మనకి పొరపాటున ఏదన్నా కొంచెం తడున్నా సరే చిలుం పట్టినట్టు అయిపోతాయి కదా, ఎంత మంచి స్టీల్ అయినా సరే చిలుం వచ్చేస్తుంది. అందుకని నేను ఖచ్చితంగా షీట్లని వేసుకుంటాను. ఇంక ఈ సైడ్ డ్రాస్లో నాకు చేతికి అందేలాగా పెట్టుకున్నాను.
మధ్యలో బ్రేక్ అనమాట. పైన కబోర్డ్స్ వరకు అన్నీ సర్దేశాను కడిగి. ఇంకా మళ్ళీ కిచెన్ ప్లాట్ఫామ్ ఉంది, ఇంకా మధ్యలో శక్తి కావాలి కదా, ఇంకా కొంచెం ఫుడ్ తినేసి నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోతాను.
ఇంకా కబోర్డ్స్లు అన్నీ అయిపోయినాయండి. ఇంకా గట్టు మీద అన్నీ తీసి పెట్టేసి ఒకసారి వాటి దుమ్ము అన్నీ దులిపేసుకొని సర్దుకోవాలి అనుకుంటున్నాను ఇక్కడ. నిజానికి తినకముందు కాస్త యాక్టివ్గా వర్క్ చేసుకున్నాను, తిన్నాక కొంచెం స్లో అయింది బండి. ఎవరికైనా అంతే కదా. ఇక్కడైతే అన్నీ ముందు కింద పెట్టేసుకుంటే క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా.
ఇంకా ఈ మిక్సీ జారు ఇవన్నీ కూడా ఒక్కసారి అట్లా తడి చేసుకొని ఇట్లా రుద్దేసుకుంటే చక్కగా ఏదైనా దుమ్ము ధూళి ఉన్నా కూడా పోతుంది. అప్పటికి దీనిపైన ఎప్పుడు నేను క్లాత్ కప్పే ఉంచుతాను. ఏదన్నా మనం మిక్సీ వేయగానే వెంటనే ఒక క్లాత్ తుడిచిపెట్టేసుకుంటాను, అందుకే కొంచెం నీట్గానే ఉంటుంది. అయినా సరే ఇంకొకసారి డీప్గా చేసుకుంటున్నాను ఇక్కడ. ఈ వైర్లకు కూడా ఏదో ఒకటి అంటుకో ఉంటాయి కదా, ఒకసారి why wet cloth అవన్నీ శుభ్రంగా తుడిచేసుకుంటే నీట్గా ఉంటాయి. ఇంక ఈ వెట్ గ్రైండర్ అయితే అల్ట్రా బ్రాండ్ అండి. ట్వంటీ ఇయర్స్ అండి, అసలు ఎంత బాగా వర్క్ చేస్తుందో. అక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు స్పెన్సర్స్లో తీసుకున్నాను అప్పుడు, చాలా బాగా వర్క్ చేస్తుందండి ఇది. ఎలాగో పండక్కి క్లీన్ చేసుకోవాలి కదా, ఇంకా అదేదో న్యూ ఇయర్కి రెండు రోజుల ముందర చేసేసుకుంటే ఇంకా కొత్త సంవత్సరం రోజు కూడా మన ఇల్లు నీట్గా ఉంటుంది అనేసి ఇంకా న్యూ ఇయర్కి టూ డేస్ ముందర క్లీన్ చేసుకునే ప్రోగ్రామ్ పెట్టేసుకుంటానమాట. ఇంక ఈ గ్లాస్ జార్స్ అయిపోయినప్పుడు మళ్ళీ తోమి శుభ్రం చేసి పోసుకో ఉంటాను కాబట్టి అవి నీట్గానే ఉన్నాయనేసి పైన మటుకే వైప్ చేసుకుంటా ఉన్నాను. ఈ ఆనియన్ స్టాండ్ అప్పుడు వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నానండి. అప్పుడు వీడియోస్లో చూసి చాలామంది అడిగారు, వాళ్ళకి నేను రిప్లై కూడా చేశాను, లింక్ కూడా పెట్టాను అప్పుడు. చాలా బాగా అనిపిస్తుంది ఇది. పైది మనం కిందవి తీసుకోవాలంటే పైది మూవ్ అవుతుంది, చక్కగా మూవ్ చేసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ మన ఇంట్లో ఈ ప్లేస్కి నేను టూ స్టెప్స్ ఉండేదే తీసుకున్నాను. ఈ ప్లేస్లో ఇంకా త్రీ స్టెప్స్ ఉండేవి, ఫోర్ స్టెప్స్ ఉండేవి కూడా పెట్టుకునేలాగా కూడా ఉన్నాయి అన్నమాట అప్పుడు అవైలబుల్గా. ఇంకా మనకి ఇది సూట్ అవుతుంది అనేసి ఇది తీసుకున్నాను. ఇప్పుడు ఉన్నాయో లేదో తెలీదు, చాలా రోజులు అయిపోయింది తీసుకున్నది.
ఇంకా దానిపైన ఆ జాడీలు పెట్టుకుంటే భలే లుక్ వచ్చేస్తుంది మన కిచెన్లో. ఇక వీటి మీద ఖచ్చితంగా క్లాత్ కప్పించుకుంటాను. ఈ మంచినీళ్ళ బింది అమ్మ వాళ్ళ గృహప్రవేశం టైంలో లోపలికి నీళ్ళు తీసుకెళ్ళాలి కదా ఇంటి ఆడపిల్ల, ఇంకా అప్పుడు తీసుకొచ్చుంటే ఇంకా అది నాకే ఇచ్చారు అమ్మ వాళ్ళు. దాంట్లో మంచినీళ్ళు పట్టుకొని పెట్టుకుంటాను. అన్నీ సర్దుకొని ఇలా చూసుకుంటే చేసిన కష్టం అంతా అలా చిటికలే పోద్దండి నీట్గా పెట్టుకుంటే. ఇంక ఇటువైపు అయితే ఈ గ్యాస్ గట్టు పైన కూడా ఒక త్రీ కబోర్డ్స్ ఉన్నాయన్నమాట. అక్కడ ఉప్పులు, కారాలు, మసాలా బాక్సులు, ఒకవైపు షింక్ వైపు ఉండే దాంట్లో సోప్స్ ఇవన్నీ పెట్టుకో ఉంటాను. ఇంకా వాటిని కదిలించలేదు, ఆ రోజు టైం సరిపోలేదు నాకు. అవి నెక్స్ట్ డే చేసుకున్నాను, కానీ అది వీడియో షూట్ చేయలేదన్నమాట. ఇంక ఈ పాట్స్ కూడా ఒకసారి దుమ్ము ఏమైనా ఉంటాయి కదా, ఒక్కసారి కడిగేసుకొని శుభ్రంగా తుడిచిపెట్టేసుకుంటా ఉన్నాను ఇక్కడ. ఈ మనీ ప్లాంట్ని కట్ చేసి ఒకటి గ్లాస్ది వాజ్ ఉందన్నమాట, పాతదొకటి, అందులో వాటర్ పోసి అందులో పెడదామనేసి కట్ చేసుకొని తీసుకెళ్తున్నా ఇక్కడి నుంచి. కిచెన్లో అక్కడక్కడ పెట్టుకుంటే బాగుంటాయి, ఇందులో పెట్టేసుకుంటాను, చూడ్డానికి బాగుంటాయండి. ఒక వన్ వీక్లో కింద రూట్స్ వచ్చేస్తాయి వీటికి చక్కగా. అదండి ఇవాల్టి వీడియో. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి, నచ్చింటే ఒక లైక్ చేయండి. ఉంటానండి, thank you.